వాసుకి మహాశివుడి మెడలో ఒక ఆభరణమని, అది ఎప్పటికీ మహాశివుడి వెంటనే ఉంటుందని, వాసుకి కూడా పూజలు జరుగుతాయని మనందరికీ తెలిసిందే. అసలు వాసుకే ఎందుకు మహాశివుడి మెడలో ఆభరణంగా ఉంది? అసలు వాసుకి మహాశివుడికి ఎలాంటి సంబంధం ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరమేశ్వరుని మెడలో ఆభరణంగా ఉన్న మహాసర్పం వాసుకి. అన్ని వేళలా ఆ నాగరాజు ఈశ్వరుని సేవలో తరిస్తాడు. మరి వాసుకి శివుడి ఆభరణంగా మారడానికి కారణం ఉంది. కశ్యప ప్రజాపతికి 14 మంది భార్యల్లో వినత, కద్రువలు ముఖ్యమైన వారు. వినతకు గరుత్మంతుడు, అనూరుడు అని ఇద్దరు కుమారులు జన్మించారు. వీరిలో అనూరుడు సూర్యుడి రథసారథి. కద్రువ సంతానమే సర్పాలు. అంటే కద్రువకు 1000 మంది సర్పాలు జన్మిస్తారు. అందులో పెద్దవాడే ఆదిశేషుడు. ఒకరోజు పాలసముద్రం సమీపంలోని తెల్లని గుర్రాన్ని దూరం నుంచి చూసిన కద్రువ దాని తోక నల్లగా ఉందని తన సోదరి వినతతో నల్లగా ఉందని చెబుతుంది. అయితే వినత మాత్రం తోక కూడా తెల్లగానే ఉంటుందని వాదించింది. దాని తోక నల్లగా ఉంటే నా దగ్గర 1000 సంవత్సరాలు పరిచారకగా ఉండాలి. ఒకవేళ తోక తెల్లగానే ఉంటే నేనే నీ దగ్గర బానిసగా ఉంటానని వినతతో కద్రువ పందెం కాస్తుంది. ఇంతలో చీకటి కావడంతో మర్నాడు వచ్చి పరీక్షించుకుందామని ఇద్దరూ వెళ్ళిపోయారు. అసలు గుర్రం తోక తెల్లగానే ఉండడంతో ఈ పందెంలో ఎలా అయినా నేను గెలవాలి అనే అంశంతో కద్రువ వెంటాడింది. ఇంతలోనే ఆమెకు ఓ ఆలోచన వచ్చింది. తన కుమారులైన సర్పాలను పిలిచి నల్లగా ఉన్నవారు వెళ్ళి ఆ గుర్రం తోకను చుట్టుకోవాలని కోరింది. ఇది ధర్మ విరుద్ధమని కద్రువ విన్నపాన్ని వారు అంగీకరించారు. వారి వాదనకు ఆగ్రహం చెందిన కద్రువ తల్లి మాటని పట్టించుకోలేడు కాబట్టి భవిష్యత్తులో జరిగే సర్పయాగంలో పడి మీరంతా నశించిపోతారని శపించింది. తల్లి శాపానికి భయపడిన కొన్ని సర్పాలు ఆమె మాట ప్రకారం గుర్రం తోకను పట్టుకోవడంతో నల్లగా ఉన్నదని నిజమేనని భ్రమించిన వినత మాట ప్రకారం కద్రువ దగ్గర దాసిగా పనిచేస్తుంది. వాసుకి మరియు సముద్ర మథనం. అమృతం అంటే అమరత్వం యొక్క అమృతం పొందడానికి దేవతలు మరియు రాక్షసులు కలిసి సముద్ర మథనం చేశారు. వారు మందర పర్వతాన్ని మథన కర్రగా మరియు వాసుకిని మదన తాడుగా ఉపయోగించారు. ఈ ప్రక్రియ అతనికి అపారమైన బాధను కలిగించినప్పటికీ పూర్తి అంకిత భావంతో సహాయం చేయడానికి వాసుకి అంగీకరించాడు.
అనంతరం వినతకు రెండో కుమారుడిగా జన్మించిన గరుత్మంతుడు దాస్య శృంఖలాల నుంచి విముక్తి కలిగించాడు. అంటే బానిస నుంచి విముక్తి కలిగించాడు. ఇక తల్లి ప్రతిపాదనను అంగీకరించని కద్రువ పెద్ద కుమారుడు ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువు కోసం ఘోర తపస్సు చేసి అనుగ్రహం పొంది స్వామికి శేషతల్పంగా మారిపోయాడు. దీంతో ఆదిశేషువుకు మృత్యు భయం లేకుండా పోయింది. ఇక రెండో వాడైన వాసుకి మహాశివుడి అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. వాసుకి భక్తికి మెచ్చిన మహాదేవుడు తన మెడలో ఆభరణంగా చేసుకున్నాడు. సాక్షాత్తు మృత్యుంజయుడైన శివుడి మెడలో ఆభరణంగా మారడంతో వాసుకి కద్రువ శాపం ప్రభావం చూపలేకపోయింది. ఆనాటి నుంచి వాసుకి మహాశివుడి మెడలో దర్శనమిస్తూ ఉంటాడు. సర్పాన్ని ఆభరణంగా ధరించిన వాడు కాబట్టి పరమేశ్వరుడిని నాగభరణుడు, నాగభూషణుడు అని కూడా పిలుస్తారు. ఇది వాసుకి యొక్క చరిత్ర. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please make sure to subscribe and thanks for watching.